హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం హైదరాబాద్లో కొత్తగా డెవలప్ చేసిన చర్లపల్లి రైల్వే స్టేషన్లో ఉన్నాం. ఫ్యూచర్లో ఈ స్టేషన్ చాలా ఇంపార్టెంట్ హబ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఇక్కడ టోటల్ నైన్టీన్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. సికింద్రాబాద్ తర్వాత హైదరాబాద్లో బిగ్గెస్ట్ స్టేషన్ అంటారు. నైన్టీన్ ట్రాక్స్తో ట్రైన్ని స్మూత్గా హ్యాండిల్ చేయడానికి డిజైన్ చేశారు. ఈచ్ ప్లాట్ఫామ్కి ఎక్సలేటర్, లిఫ్ట్ని ఫిక్స్ చేశారు. ప్యాసింజర్కి ఈజీ మూమెంట్ ఉంటుంది. ప్లాట్ఫామ్కి అన్ని వాక్వేస్, ఫుట్వేస్, ఓవర్ బ్రిడ్జెస్తో కనెక్ట్ చేశారు. స్పేషియస్ వెయిటింగ్ హాల్స్ కూడా ఉన్నాయి. Modern ticket counters, digital sign boards, clean architecture అన్నీ అరేంజ్ చేశారు. చాలామంది సికింద్రాబాదు చర్లపల్లికి డిఫరెన్స్ ఏంటి అని అడిగారు. ఇప్పుడు ప్రజెంట్ సికింద్రాబాద్లో ఎక్కువ బిజీ హబ్ కాబట్టి చర్లపల్లి కవరేజ్ ఎక్కువ లేదు. బట్ ఇప్పుడు ఈ స్టేషన్ డెవలప్ అయ్యాక ప్యాసింజర్ ట్రైన్స్ కూడా ఎక్కువ స్టాప్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. లో హైదరాబాద్ ట్రాఫిక్ని రెడ్యూస్ చేయడానికి చర్లపల్లి కీ రోల్ ప్లే చేస్తుంది. సో ఫ్రెండ్స్, మీ ఒపీనియన్ ఏంటి? చర్లపల్లి స్టేషన్ సికింద్రాబాద్కి స్ట్రాంగ్ ఆల్టర్నేటివ్ అవుతుందా? కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి.